తెలుగుదేశం అధ్యక్షులు చంద్రబాబు, జనసేన పవన్ కళ్యాణ్, బీజేపీ అగ్రనేతలతో కలిసి విడుదల చేసిన మేనిఫెస్టోకి విశేష స్పందన లభిస్తుందని తణుకు మాజీ ఎమ్మెల్యే, టీడీపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి అరిమిల్ల రాధాకృష్ణ అభిప్రాయపడ్డారు. దీనిని అన్ని వర్గాల ప్రజలు స్వాగతిస్తున్నారని ఆయన వెల్లడించారు. తణుకు పట్టణం 12వ వార్డులో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి తరపున ఆయన ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కూటమికి మద్దతు ఇవ్వాలని అభ్యర్థించారు. ఆయన చేస్తున్న ప్రచారానికి తణుకు పట్టణంలో చక్కని స్పందన లభిస్తుంది. తణుకు చరిత్రలో ఎన్నడూ లేనంతగా అభివృద్ధి అరిమిల్ల రాధాకృష్ణ ఎమ్మెల్యేగా ఉన్న 2014-19 మధ్యనే జరిగిందని, ఆ తర్వాత ప్రగతి అన్నది ఎక్కడికక్కడ స్తంభించిపోయిందని ప్రజలే స్పష్టంగా చెప్తున్నారని అన్నారు. మాస్టర్ ప్లాన్ రూపొందించి రోడ్లను, డ్రైనేజీ వ్యవస్థని ఆధునీకరించి ప్రజలకు ఎంతో మేలు చేశారని గుర్తు చేశారు. గత 5 ఏళ్లలో అభివృద్ధి అడ్రస్ లేదని, అవినీతి అరాచకం మాత్రమే కనిపిస్తున్నాయని వాపోతున్నారు. ఈ కార్యక్రమంలో తణుకు పట్టణ అధ్యక్షులు కలకల వెంకటకృష్ణ, తణుకు పట్టణ ప్రధాన కార్యదర్శి బట్టవల్లి నాగరాజు, బట్టల లక్ష్మీ ఆంజనేయులు, జనసేన నాయకులు పెండేటి దుర్గారావు, రబిరి ఆదిలక్ష్మి, ఉమ్మడి వెంకటేశ్వరరావు, తామారావు సత్యనారాయణ, పొరుకుపల్లి రమేష్, చిటికెన సత్యనారాయణ, మహారెడ్డి సత్యనారాయణ, వల్లభనేని వీరస్వామి, ముల్లుపూడి రాంప్రకాష్, ముల్లుపూడి శ్రీనివాస్, వాక సోమేశ్వరరావు మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పగ చూస్తే భగ భగమండే నిప్పు కణం, భగ భగమండే నిప్పు కణం. అలసిన సలసిన బీద జనం ఈ పంతం, ఈ గెలుపు చూస్తే అదిరిపోవును అహంకారం. భవిష్యత్తైనకు లోకేష్ అన్నకు తోడు నడిచిన తెలుగుదేశం పసుపు జెండా విరబూస్తుంది రాష్ట్రం నిండా, ఎగరబోతోంది తణుకులోన రాధాకృష్ణన్న పసుపు జెండా.
మీరు ఆ పక్కన సార్ కొంచెం.
Cycle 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 cycle. అమ్మా ప్రతి
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో డొల్లతనం కనిపిస్తుంది. గతంలో ఆయన ఏదైతే నవరత్నాలని నవమోసాలు చేశాడో దాన్నే మళ్ళీ అటు ఇటు మార్చి మరొక నవరసాలుగా నవరంగాల మోసానికి తెరదీసినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో అందరికీ స్పష్టంగా ఏ వర్గాలకి ఏ విధంగా ప్రయోజనం చేకూరుతుందని ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పెన్షన్దారులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. వారందరికీ ఏప్రిల్ నుంచే పెన్షన్ కూడా 4,000 రూపాయలు అమలు చేయటం, జూలైలో 7,000 రూపాయలు రావటం, అలాగే బీసీలకు ముఖ్యంగా బీసీ రక్షణ చట్టంతో పాటుగా 50 సంవత్సరాలకే పెన్షన్ అందించడం, అలాగే స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలకు ఉన్నటువంటి 34% 34 రిజర్వేషన్లు ఈరోజు 24 తగ్గించినటువంటి జగన్మోహన్ రెడ్డి దాన్ని మరలా 34%కి పెంచుతామని చెప్పి స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ మేనిఫెస్టో అందరికీ కూడా ఆకర్షించి రాబోయే రోజుల్లో కూటమికి మద్దతు తెలియజేయడానికి ప్రజలందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున ముందుకు రావటం చాలా సంతోషమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. ఈరోజు చేస్తున్నటువంటి ప్రచార కార్యక్రమానికి ముఖ్యంగా మహిళల నుంచి పెద్ద ఎత్తున స్పందన కనిపిస్తుంది. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావాలని ముఖ్యంగా మహిళలందరూ కూడా ఆశీర్వదిస్తున్నటువంటి పరిస్థితి. స్పందన కూడా రోజు రోజుకి పెరుగుతూ రాబోయే రోజుల్లో తెలుగుదేశం అదేవిధంగా జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులుగా అసెంబ్లీ, పార్లమెంట్.